ముండా కళావతి, పట్టుకారు ముండా కళావతి. దాని సూచడి కళ్ళల్ల సువ్వున్నాట, కనపడ కళ్ళల్ల కత్తున్నాట, ఇచ్చిన దేవుడు మెచ్చుకుండు పోను అవ్వలాల. ఏడు కమ్మల గుడిసెల ఉన్న రండకు, ఆగో ఏడు కమ్మల గుడిసెల ఉన్న కళావతికి, రాజ్యానికి చూసిన దానికి, ఎండి చూసిన దానికి, బంగారం చూసిన దానికి, ఏడంతరాల మాలు చూసిన దానికి, దాని కళ్ళు నెత్తికెక్కినాయి. ఈ పోరగాళ్ళుంటే నాకు సందు కాదు, ఈ పోరగాళ్ళుంటే నాకు సందు కాదు. ఆగో తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలంటారు. ఈ పోరగళ్ళ పాలన్నీ పిస్తే రాజ్యం నాకైతది, దేశం నాకైతది, ఎండి నాకైతది, బంగారం నాకైతది, వేరే సిరివంతం నాకైతది. నా మొగుడు రాజు, నేను దొరసాన్ని. ఈ పొరగళ్ళు పాడువాడ, ఈ పొరగళ్ళుంటే నాకు సందు కాదు. పట్ట మీద ప్రజలందరూ ఏమంటారు? ఒకవేళ రేపకల్లా నా కొడుకన్న బిడ్డన్న పుడితే ఫస్ట్ భార్య కొడుకు రాజ్యమేలాలంటాడు. నా కొడుకు వాని కింద ఎన్నొద్దులున్న మంత్రే. ఈ పోరికి లగ్గం చేస్తే పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతుండు, పెళ్లి లేనోడు 20 లక్షలు అడుగుతుండు, సగం రాజ్యం సగం దేశమైనా ఇయ్యాలంటారు. ఈ పోరికి రాజ్యం పోయినాక నా పుట్టబోయే బిడ్డకెట్లా? ఈ పొరగాళ్ళు నాకద్దు, నా సవితి కొడుకు బిడ్డ వీళ్ళు బతకద్దు. ఎవరి పిండం ఎవరి గండం. చచ్చిపోయిన లంజే కని భూమి మీద వేసిపోయింది, చచ్చిపోయిన లంజే కని భూమి మీద వేసిపోయింది. వీళ్ళని సాదటానికి నేనెవ్వతిని, వాళ్ళెవ్వరు అని పాపకారముండ కడుపుల కపటాలు పెట్టుకున్నది ఓ తల్లులారా. అందుకే అంటారవ్వ, పాముకు ఉంటది పంటికి విషము, తేలుకుంటది కొంటికి విషము, మనిషికి ఉంటది నిలువెల్ల విషము. అందుకే అంటారవ్వ, అరచేతుల కారం పెడితే 60 ఏళ్ళ చెయ్యాలి, తిన్నిట్ల వాసన లెక్క పెట్టకూడదు. నా తల్లులారా, మేము సాయంత్రం 6కి వచ్చే వరకల్లా మా ఎవరు అన్న, రాజశేఖర్ అన్న, అన్న మీరు బాగా దూరం నుంచి వచ్చిరా అని రావంగానే కుర్చీ తెచ్చుకోకుండా పెట్టిండు, చాయ్ పెట్టించిండు, చాయ్ పోపిచ్చిండు, మరి మటన్ తోటి అన్నం వండిపిచ్చిండు, అన్నం వండిపిచ్చిండు, వేడి వేడి అన్నం వండిపిచ్చిండు. రేపు మేము సిద్దిపేట కాడ కథ చెప్పేది ఉంది గొల్లోళ్ళది. ఆడ రాజశేఖర్ అన్న నా చేస్తే మాకు బుక్కడంత అన్నం దొరుకుతుంది. అవ్వా, తిన్నిట్ల అసలు లెక్క పెట్టకూడదు. తిన్నిట్ల తిన్నకాడ మనం పేరు తెలిస్తే మనకు బుక్కడంత అన్నం దొరుకుతుంది. పాపకారం ఉండా ఆ మంచిట్ల కచ్చి పిల్లగాళ్ళను మంచిగా చదువుకుంటే దాని ముల్యేంబు, బుక్కడంత అన్నం పెడితే దాని ముల్యేంబు, నీళ్ళు పోతే దాని ముల్యం ఏం పోతుంది? అదేమన్నా సంపాదించిందా? అదరకిచ్చి కుదరకిచ్చి వాళ్ళ నేర్పులు నేర్పి రాయాసుడు లక్కులు చేసి కచ్చేరి కడుగు పంపింది. పిల్లగళ్ళను లేని కట్ట పెడుతుంది చూడుండ్రి, పిల్లగళ్ళను లేని బాధ పెడుతున్నది. పాడుపడ్డ కొట్టంలో వేసింది, నిరుప వరకు పోసింది. ఆగో నిరుప వరకు పోసినాక కూరల తాలిపిత్తి ఎక్కువ అయి నూనెలో పడితే దగ్గి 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 చచ్చిపోతారు. పుట్టెడు మిరప వరకు పోసినాక పిల్లగాళ్ళు ఉంటారా? సప్పుడు ఏరియా ఉందా?
పుట్టెడు నిరుపవరు, పుట్టెడు నిరుపవరు పోతే పిల్లగాళ్ళు దగ్గిర్రు. అగో దగ్గి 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 పిల్లగాళ్ళు అగో అచ్చబోయే పానాలైతున్నాయి, అచ్చబోయే పానాలైతున్నాయి. అన్న వీర చెల్లెవాడి, చెల్లె వీర అన్నవాడి కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. పిల్లగాళ్ళు ఏడువంగ పిల్లగల్లరో కన్నీరు పోరా, పిల్లగల్లరో కన్నీరు పోరావా, పిల్లగల్ల కన్నీరు ఎక్కడ పోతున్నది? అలుపల ఉన్నదిరా, వైకుంఠ ఉన్నది, బాపల ఉన్నదిరా, బ్రహ్మండ ఉన్నది, నట్ట నడవారా శివాల పట్టవురా. శంకరుడు కళ్ళదుస్తున్నాడు, శంకరుడు కళ్ళదుస్తున్నాడు. అప్పప్ప వారి కూడా, అప్పప్ప ఓ బిడ్డ, అప్పప్ప నా కొడుక, పానం పోవద్దురా, జీవనం పోవద్దురా, ఎక్కడ ఉన్నావే భార్య గంగదేవి? గంగదేవిని పిలుస్తూనే ఉన్నాడు. దేవుడు గంగాను పిలుస్తా ఉన్నాడు. నా భార్య గంగదేవి పాడుపడ్డ కొట్ట మీద వాన కొట్టాలనే. పిలగళ్ళు రావద్దు, పిలగళ్ళు నా వరాన పుట్టిండు వరపుత్రుడు పిలగాళ్ళు. పిలగళ్ళ పానం పోవద్దు, పిలగళ్ళ జీవనం పోవద్దు, పిలగళ్ళు కీర్తి కచ్చేది ఉన్నది. పిలగళ్ళు బతకాలి, బట్ట కట్టాలి, పిలగళ్ళ కథ ఊరూరు చెప్పేది ఉన్నది. గంగదేవి ఆనగొట్టంగానే గంగదేవి పక్కన మండింది చక్ర వెరిసి. నాదా నువ్వు చెప్పింది ఎక్కువ, నేను పోయి ఎక్కువ, నేను ఆడవిల్ల గంగదేవి. పాడుపడ్డ కొట్ట మీద కచ్చి తిరగడు బండారి, తిరగడు ఊమిది కొట్ట మీద కొడుతూనే ఉన్నది. ముత్యాల వనరా ముందుగా కొడుతున్నది, పౌడాల వనరా వాడిగా కొడుతున్నది. వాన సుతారా కొట్టబట్టేనా, వాన సుతారా కొట్టబట్టేనా. ఆగో వాన కొట్టంగా, వాన కొట్టంగా ముత్యాల వాన ముందు కురిసింది, పౌడాల వాన పాడు కురిసింది. ఆగో కూటంతా ఎక్కడిదక్కడ మాయమైంది. చూడుర్రి అవలాల భగవంతుడు తలుచుకున్నాక బాధలుంటే రామ రామ అంటే రవతడ్డం రాదు, భగవంత నీదే దయంటే మనసులో బాధ ఉండదు. ముత్యాల వాన వాన కొట్టంగా పిల్లగాడు లేచిండు. చెల్లె, వాన కొడుతుంది చెల్లె, గీ సూర్యులు తాగి మనం బతుకుదాము చెల్లె. పిల్లగాడు చెల్లె లేపుకున్నాడు, సూరు కాడకొచ్చిండు. గూన పెంకల పొంటి నీళ్ళు వస్తున్నాయి. ఆ గూన పెంకల పొంటి నీళ్ళు రావంగా ఆ కొట్టం లోపల పుట్టున్నదట. ఆ పుట్టల నాగుమ్మావు, పుట్టల నాగుమావు గుడ్లు పెట్టుకున్నది. ఆ కొట్టంలో అటు ఇటు తిరగాలి, పురుగు పూసి తినాలి, ఆ కొట్టంలో ఆ పుట్టల వండుకోవాలి నాగన్న. నాగుమ్మ ఏం చేసింది, ఆ పాడబడ్డ కొట్ట మీద గూన పెంక మీద గుడ్లు పెట్టింది.
ఆ గుడ్లు పెట్టింది, ఆ గుడ్లు పెట్టింది నాగన్న కషపడక, నాగన్న కషపడక అటు ఇటు తిరిగింది, పుట్టలు వచ్చింది. ఆ నాగుమ్మ గుడ్డు నా తల్లులారా, నాగుమ్మ గుడ్డు ఆ నీళ్ళ కొట్టి దార పొట్టి వస్తున్నది. ఆ దార పొట్టి ఏనాడొస్తుందో నాగన్న గుడ్డు ఇయ్య గుడ్డన్న మింగబట్టే పుష్పలత,
గుడ్డల వెంగబట్టే పుష్పలత,
ఇయ్య గుడ్డన్న మింగబట్టే పుష్పలత.
గుడ్డల వెంగబట్టే పుష్పలత.
నాగన్న గుడ్డు వలిగిపోయి నాగుమ్మ పిల్ల జానుడి పిల్ల, జానుడి పిల్ల నీళ్ళ పొట్టి వస్తుంటే పుష్పలత కానకదాగబట్టే అమ్మారో,
కానకదాగబట్టే అమ్మారో,
ఇయ్య కానకదాగబట్టే అమ్మారా,
కానకదాగబట్టే అమ్మారా.
ఇయ్య నాగుమ్మ పిల్ల చూడు అమలారో,
అమ్మ పిల్లగోడు ఎవరాలా,
ఇయ్య పుష్పలత కడుపులాకు ఓ దేవుడా,
పుష్పలత కడుపులాకు ఎవరాలా,
ఇయ్య నాగన్న పోతుండు పోతుండు
నాగల్ల పోతున్నా పోతున్నా,
నాగుమ్మాము గడియల వీణ గంటల వీణ నాగుమ్మాము పెరుగుతుందాట. పుష్పలత ఎడవ దొక్క లోపల మలవేసుకొని పన్నది నాగన్న పిల్ల పెరుగుతున్నది. నాగన్న ఎట్టెట్ల పెరుగుతుందో ఆగో పుష్పలత గర్భిణి గట్ల పెరుగుతున్నది. ఓ తల్లులారా, నాగన్న పిల్ల పెరిగిన కొద్ది పిల్ల పొట్ట పెరుగుతుంది. గానాడు పుష్పలత అంటుందట, అన్నయ్య నా కడుపు సల్లబడ్డదన్నా. ఆగో నా కడుపు సల్లబడ్డదంటే నా కడుపు సల్లబడ్డదన్నారు. ఆగో పిలగళ్ళు ఆకలికి ఆగో దూపకు దూపదల్లారింది. ఓ చెల్లెలయ్య కూటు మగ్గింది, చెల్లె పాడుబడ్డ పొట్టవల వన్నమాని ఆ ఇద్దరు పిలగళ్ళు పాడుబడ్డ పొట్ట మీద వన్న మీద చెల్లె చేతేసింది, చెల్లె మీద అన్న చేతేసి పిల్లగాళ్ళు వండుకుంటున్నారు. వాళ్ళకు నిద్ర లేని పిల్లగాళ్ళకు ఆగో నిద్ర లేని పిల్లగాళ్ళు గుర్రు కొడితే గుట్టలు తల్లడిస్తున్నాయి, గర్రు కొడితే గట్లు తల్లడిస్తున్నాయి. పిల్లగాళ్ళు పాడుబడ్డ పొట్టలు వండుకున్నారు. వీళ్ళ కథ వీళ్ళ భాగవతము పాడుబడ్డ కొట్టవులున్నది. రాజు సంగతేమో కచ్చీరు కాడుంది. భోగమా కలవాతి కళ్ళ చూసి పోరగాళ్ళని తీసుకుపోయి పాడుబడ్డ కొట్టలు వేసిన వాళ్ళు వచ్చిర్రా, వాళ్ళు బతికిర్రా, ఒక్కసారి చూసేస్తా అని కలవాతి హనుమకొండ గెగ్గెలమ్మ ఆరేళ్ళు నాయకురాలు లెక్క కొట్టమేటికి అత్తనే ఉన్నది.
వస్తనే ఉన్నది. చేరు కొండ మీడికి వస్తనే ఉన్నది. అపగారి ముండ ఉన్నదా, బట్టగారి ముండ ఉన్నదా, భోగమాకల వాదిరా. ఇద్దరు పిల్లగన్న ప్రాణం పీకింది కావచ్చు, ఈ జీవనం పోయింది కావచ్చు. ఏనాడు కూటుకు దగ్గి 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 కుంగి కుసించి వాళ్ళ ప్రాణం పోయింది కావచ్చు.
నా భర్త వచ్చినాక చెప్తా, అతనంగా కొట్టం కాడికి ఏరు వాళ్ళ పానం పోయింది ఏమైందో అని చెప్తాను అనుకున్నది. కానీ కొట్టం వేడికి వచ్చి చూసేవరకల్లా ఇద్దరు పిల్లగళ్ళు ఏనాడు వండుకోని ఉన్నారు. అందుకే అంటారమ్మ, మొగిలి పువ్వు వేరైనా మగవాళ్ళ మర్మం మొగోళ్ళకి ఎరుతుంది, అల్లి పూలు వేరైన ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళకు తెలుస్తుంది అంటారే అమ్మా. కలవాతి వచ్చి ఏనాడు చూసేవరకల్లా గాతల్లి పుష్పలతకు ఇక పున్నకాయలలో పొట్ట ఉన్నది. పున్నకాయ సన్నం ఏనాడు పొట్ట ఏర్పడుతుంది. అయ్యో అయ్యో అయ్యో, ఏనాడు ఈ పోరగాళ్ళు చూడు సత్తరని కొట్టం లోపల వారైతే ఇక అన్నజనులు పోయినారు. ఓ దేవుడు, ఇక అరుమగలైనారే అమ్మా. దొరికిరు దోసకాయ కొడలోల, సిక్కిరు సిక్కముల పిట్టోల. ఇక నా మొగడు వచ్చినాక నా మొగడు ఇక అన్న ఎల్లలు పోయి రాను మొగలు ఐరన్.